అలాగే సార్, సార్ సార్ వచ్చాను సార్. మాకు కనబడి ఉంటుంది సార్.
రండి, మాట్లాడి మనం మాట్లాడండి. ఎంతసేపు మీ తమ్ముళ్ళు అన్ని మాతో మాట్లాడరేంటి? ఏది అంత మాట అంటున్నారు? ఇది రాకలేదు.
జీవీఎంసీ మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. అది ఈ రోజు అవిశ్వాస తీర్మానం జరుగుతూ ఉంది. దీని మీద ఇక్కడ చూసుకున్నట్టు భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టు ఎప్పుడు కనివిని ఎరుగని విధంగా దాదాపు 200 మంది వరకు ఇక్కడ మొత్తం బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలుస్తూ ఉంది. ఇక్కడ మొత్తం ఏసీపీ లక్ష్మీమూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ మొత్తం అసలు ఏ విధంగా బందోబస్తు ఏర్పాటు చేశారు సార్? ఎటువంటి సంఘటనలు ఏమైనా జరుగుతాయని ఏమైనా అనుకుంటున్నారా ఏంటి?
బందోబస్తు పెట్టుకున్నామండి యాజ్ ఎ ప్రికాషనరీ మెజర్గా. మా ఎటువంటి సంఘటనలు జరుగుతాయని మేము అనుకోవట్లేదు.
అంటే ఇక్కడ
ఈరోజు నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడుతున్నారు కాబట్టి, ఇది ఇంపార్టెంట్ ఈవెంట్ కాబట్టి మేము ముందు జాగ్రత్తగా బందోబస్తు పెట్టుకున్నామండి.
అవును సార్, అవును సార్. మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ బందోబస్తు కింద?
అంటే మా లా అండ్ ఆర్డర్ నుంచి ఒక 130 మంది మేము చుట్టుపక్కల కూడా పెట్టుకున్నాము.
Okay
around this ఒక GVMC building traffic అదంటూ ఉంటారు.
okay traffic అండి.
అంతా కలిపి 200 వరకు మేము పెట్టుకున్నామండి. సిటీ మా అండ్ రూట్ అంతా కలిపి.
ఓకే ఓకే
బందోబస్తు is only precautionary measure అండి.
సార్, ఇప్పుడు వీళ్ళు అక్కడ దసపల్లా దగ్గర ఉన్నారండి సార్, అక్కడ ఏమైనా బందోబస్తు ఏర్పాటు చేస్తారా సార్?
బందోబస్తు అంటే మామూలుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము దస్పల్లా దగ్గరని కాదు, మొత్తం ఈ ఏరియా అంతా కూడా ఈ surroundings area, hotel surroundings area చుట్టుపక్కల క్రౌడ్ గ్యాదరింగ్ అవ్వకుండా మేము చూసుకుంటామండి.
ఓకే.
అదే.
ఇదేంటి ఇక్కడ చూసుకున్నట్లయితే క్రౌడ్ గ్రాడింగ్ కాకుండా ముందస్తు చర్యలు, భద్రతా చర్యల్లో భాగంగా ఇక్కడ మా భద్రత చాలా పటిష్టంగా ఏర్పాటు చేశారు. అటు హోటల్ దగ్గర కానీ మొత్తం కాకుండా దాదాపు ఒక 200 మందికి ఏర్పాటు చేస్తున్నట్లు చెప్తా ఉన్నారు. కెమెరామెన్ అరుణ్తో సతీష్ నాయుడు, prime9 news, Visakhapatnam.